హలో స్టూడెంట్స్, ఇవాళ మనం ఈ వీడియోలో భాగంగా గత డిఎస్సి పరీక్షలలో Shift 1 సంబంధించినటువంటి కణజీవ శాస్త్రానికి సంబంధించి ఏ ఏ క్వశ్చన్లను మనకి ఇవ్వడం జరిగింది, అలాగనే ఆ క్వశ్చన్స్ అనేటువంటివి ఏ తరగతి స్థాయికి సంబంధించినటువంటివి అనేటువంటి ఒక చిన్న పరిశీలనతో మీ ముందుకు ఈ వీడియోని తీసుకురావడం అనేటువంటి జరిగింది. సో ఇందులో మనం గమనిస్తే మనకు మొత్తం Shift 1 విభాగంలో కణానికి సంబంధించి, కణాంగాలకు సంబంధించి, కణ విభజనకు సంబంధించి మొత్తం ఒక 5 ప్రశ్నలు అయితే రావడం జరగడాన్ని మనం గమనించవచ్చు. ఇందులో మనం ముఖ్యంగా మొదటి ప్రశ్నను గమనించినట్లయితే అతి చిన్న బ్యాక్టీరియం యొక్క పరిమాణం అని మనకు ఒక 8th స్టాండర్డ్లో సంబంధించినటువంటి క్వశ్చన్ రావడం జరిగింది. అక్కడ మనం అతి చిన్న బ్యాక్టీరియం కణ పరిమాణాన్ని, అలాగనే అతి పెద్ద కణమైనటువంటి ఉష్ణపక్షి అండం యొక్క పరిమాణాన్ని 8th క్లాస్లో మనం పరిశీలన చేయొచ్చు. సో ఇందులో మనకు 0.1 నుండి 0.5 మైక్రోమీటర్లు, 0.5 నుండి 1 మైక్రోమీటర్లు, 0.01 నుండి 0.005 మైక్రోమీటర్లు, 0.01 నుండి 0.005 మైక్రోమీటర్లను ఇవ్వడం జరిగింది. సో ఇక్కడ మనం పరిశీలిస్తే అతి చిన్న బ్యాక్టీరియం మనకు మైకోప్లాస్మా కణంగా పరిచయం అవుతుంది. కానీ అతి చిన్న బ్యాక్టీరియం మనకి 0.1 నుండి 0.5 మైక్రోమీటర్ల పరిమాణంను కలిగి ఉంటుంది. ఇది మనకు 8th స్టాండర్డ్లోనే ఇవ్వడం జరిగింది స్టూడెంట్స్. అలాగనే క్వశ్చన్ నెంబర్ 2 అనేటువంటిది మనం పరిశీలిస్తే ఇది 9వ తరగతిలో కణజీవ శాస్త్రానికి సంబంధించి క్వశ్చన్ను పరిశీలిస్తున్నాం. ఇందులో ముఖ్యంగా ప్లాస్మా పొర వేటితో తయారవుతుందని అడగడం జరిగింది. ఇందులో చక్కెరలు, ప్రోటీన్లు, సెల్యులోజ్ మరియు లిపిడ్స్ అనేటువంటివి ఇచ్చారు. సో మనం మొక్క కణం తీసుకున్నా, జంతు కణం తీసుకున్నా కణద్రవ్యమును ఆవరిస్తున్న పలుచనైనటువంటి త్వచాన్ని మనం కణత్వచం లేదా ప్లాస్మా త్వచంగా చెప్పుకుంటాం. ఈ కణత్వచం మనకి ప్రోటీన్లు మరియు లిపిడ్స్ అనేటువంటి సేంద్రియ పదార్థాలతో నిర్మితమై ఉంటుందని మనకు క్లియర్గా 9వ తరగతి స్థాయిలోనే మనకు దీనికి సంబంధించిన సమాచారం అనేటువంటిది ఉంటుంది. అలాగనే క్వశ్చన్ నెంబర్ 3 అనేటువంటిది మనం పరిశీలించినట్లయితే ఇక్కడ వాక్యముల రూపంలో ఇచ్చాడు. ఇక్కడ లైసోజోములు జీర్ణ ఎంజైములతో నిండినటువంటి త్వచము చేత ఆవరింపబడిన కోశాలు. అలాగనే వాక్యం బి జీర్ణ ఎంజైములు నునుపు అంతర్జీవ ద్రవ్యజాలం నుండి స్రవించబడతాయి, స్మూత్ ఎండోప్లాస్మిక్ రెటికులం అంటున్నాడు. సో ఇది మనకు 9వ తరగతి స్థాయిలోనే ఉంది అన్నమాట. ఇందులో మనం లైసోజోములు అనేటువంటివి ఎప్పుడూ కూడా జీర్ణ ఎంజైముల చేత నిండిన త్వచంలో వంటి నిర్మాణములే. ఇక్కడ మనకు జీర్ణక్రియ ప్రక్రియ జరుగుతుంది కణంలో. అలాగనే ఇక్కడ జీర్ణ ఎంజైములు అనేటువంటివి ఎప్పుడు కూడా మనకి గాల్జీ సంక్లిష్టం నుండి స్రవింపబడతాయి, కానీ నునుపు అంతర్జీవ ద్రవ్యజాలం నుండి కాదు. కాబట్టి ఇక్కడ మనం